ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పుండుకూర పప్పు అలాగే కొర్ర బియ్యము అన్నం చేస్తున్నాను. అలాగే చింత చిగురు చట్నీ, అలాగే ఎల్లిపాయ కారం కూడా, పుండుకూర పప్పు అలాగే కొర్రన్నం అయితే సూపర్ ఉంటుంది. అలాగే నేనైతే మార్కెట్కి వెళ్ళి అలాగే పుండుకూర 2 పట్నం పుండుకూర, 2 మామూలు పుండుకూర తెచ్చుకున్నా. అలాగే చింత చిగురు కూడా, అలాగే మెంతం కూర, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఆయిల్ లేకుంటే ఆయిల్ కూడా తెచ్చుకున్నాను. అలాగే హాఫ్ కిలో బెల్లం. మీ ఇంట్లో సేమ్ బెల్లం ఉంటే సేమ్ బెల్లం వేసుకొని చేసుకోండి. నేనైతే కొనుక్కొచ్చుకున్నా అంగట్లో బెల్లవి. పుండుకూర వేసుకున్నా. అలాగే పట్నం పుండుకూర ఇది కొర్ర బియ్యానికి చాలా బాగుంటుంది. పుండుకూర అయితే మొత్తం మలిసేసినాను. కొర్రన్నం పుండుకూర పప్పు సూపర్ ఉంటుంది. ఇంకా చేను బ్యాలు ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. చేను బ్యాలు లేవు, అందుకని నేను అంగట్లో బ్యాలు కొనుక్కొచ్చుకునేట్టు వేసేస్తున్నా. ఇప్పుడైతే 4 కట్టెలకి నేనైతే పావు కిలో పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఎందుకంటే బ్యాలు దండిగా ఉండాలి, అందుకని హాఫ్ కిలో బ్యాళ్ళు, 4 కట్టెలు పుండుకూర, పావు కిలో పచ్చిమిరపకాయలు వేస్తున్నా. మా ఫ్యామిలీ దండి కాబట్టి నేనైతే బ్యాలు పోసిన, బ్యాలు కడుగుతున్నా. హాఫ్ కిలో బ్యాలు సెరిగేసి కడిగేస్తున్నా ఒకసారి. పుండుకూర పప్పు కాబట్టి ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు, కొన్నే నీళ్ళు పోసుకోవాలి. గట్టిగా ఉండాలి పప్పు. నేనైతే పెట్టేస్తున్నా ఇప్పుడు. ఉల్లిగడ్డ వేస్తున్నా, ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. నేనైతే పుండుకూర పచ్చిమిర్చి వేసేసిన. నీళ్ళు దండి పోసుకోవాలి, లేదంటే ఉసుక అట్లాంటివి ఉంటాయి, బాగా కడుక్కోవాలి. పుండుకూర పెట్టేస్తున్నా.
కుక్కర్ మూత పెట్టుకోవాలమ్మా.
పెట్టుకోవాలి. నేనైతే ఉల్లిగడ్డ కూడా కడుగుతున్నా. అలాగే ఒక ఉల్లిగడ్డ లావు చేసిన, ఉల్లిగడ్డ వేస్తే కూడా టేస్ట్ ఉంటుంది, అందుకని ఉల్లిగడ్డ. అలాగే మెంతం కూర తీసుకున్నా, అలాగే మెంతం కూర కూడా దంచేసింటే నీళ్ళు ఉన్నాయి. అలాగే పసుపు, అలాగే లావు. ఒక టమోటా కూడా వేస్తున్నా, ఒక టమోటా కూడా వేస్తున్నా. ఇప్పుడైతే అన్నీ వేసేసినాక మూత పెట్టడమే. కొంచెం ఉడకబెట్టిన తర్వాత మూత పెట్టేస్తా. కొంచెమే ఒక చింతపండు పిచ్చి వేస్తున్నా. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. అలాగే బాగా ఉడుకు కూడా పట్టేసింది. ఎక్కువ అయితే పెట్టాను విజిల్, 2 విజిలే బంద్ చేసేస్తా. తొందరగా ఉడుకుతాయి. శనగబ్యాళ్ళు అయితే మనకు లేట్ అవుతుంది, ఇవి మామూలు బ్యాళ్ళే కాబట్టి తొందరగా ఉడుకుతుంది. 2 విజిల్కి బంద్ చేసేస్తా పప్పు అయితే. నేనైతే సగం క్యారేజ్ గిన్నె తీసుకున్నాను. కొర్ర బియ్యం ఇవి, కొర్ర బియ్యము. నేను దీంతో రెండు బియ్యం తీసుకుంటా. ఇవైతే నీట్గా చెరుకోవాలా, ఉసుక ఉంటుంది, రాళ్ళు ఉంటుంది కాబట్టి నిదానంగా అవుతుంది. నేనైతే దీంతో క్యారేజ్ గిన్నెతో సగం కొర్ర బియ్యం తీసుకున్నా. దీనికి 2 పోసేస్తా బియ్యము. ఇవి నేనైతే కొర్ర బియ్యం చెరుగుతున్నా. రాళ్ళు ఉసుక ఏమన్నా ఉంటే నిదానంగా చూసుకోవాలి.
నేనైతే పోసేసిన కొర్ర బియ్యం అలాగే బియ్యము ఇవైతే నానబెట్టుకోవాలి. కొర్ర బియ్యమే ఎక్కువ ఉండాలా, బియ్యం తక్కువ ఉండాలా, అప్పుడే కొర్రన్నము బాగా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు నానేస్తాను. అలాగే కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. ఇంకొక విజిల్ వస్తే బంద్ చేసేస్తాను నేను. ఇప్పుడైతే నానేస్తున్న బియ్యము. నేనైతే ఎల్లిపాయ కారానికి వేసుకుంటున్నా. అలాగే కారం, అలాగే సాల్ట్ ఉప్పు, దీనికి తగినంత సాల్ట్ ఉప్పు, అలాగే ఎల్లిపాయలు. నేను చొప్పలతో వేస్తా, ఇవి ఉంటేనే టేస్ట్ ఉంటుంది, ఇది ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అందుకే దీంతోనే మిక్సీ పట్టేస్తాను నేను. పప్పు కూడా అయింది, బంద్ చేసేస్తున్నా. ఆల్రెడీ పప్పు కూడా బంద్ చేసేసిన. విజిల్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే పప్పు కలిపేస్తాను. అదే అయితే పప్పు మెత్తగా ఉడికిపోయినాయి. అలాగే బ్యాళ్ళు కూడా రెండు విజిల్కే.
కాలుతుంది.
అలాగే పుండుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. అలాగే ఎల్లిపాయ కారం కూడా
రెడీ అయిపోయింది.
కూరన్నం చేయాలి. రెండు విజిలే, రెండు విజిల్ కూడా పెట్టలేదు, బంద్ చేసేసిన. ఎంత మెత్తగా అయిపోయిందో పప్పు. పప్పు అయింది, అలాగే ఎల్లిపాయ కారం అయింది. అలాగే తర్వాత కూడా పెట్టేస్తున్నా నేను. ఎల్లిపాయ కారానికి అలాగే పప్పు కనేసి ఒకే దాంట్లో పెట్టేసిన. అలాగే ఎండుమిర్చి, కొంచెం నూనె వేడి కావాలి. అలాగే జీలకర్ర ఆవాలు, బియ్యం అయితే నానబెట్టేసిన కదా, పప్పు అయ్యే లోపల చట్నీ అయ్యే లోపల బాగా నానేసినవి. ఇప్పుడైతే బాగా కడుక్కోవాలి. 2-3 సార్లు కడుక్కోవాలి. కొర్ర బియ్యం కాబట్టి బాగా ఇట్లా ఒట్టి మిరపకాయలు అలాగే జీలకర్ర వాళ్ళు కాగింది, అలాగే కరివేపాకు. అమ్మ నువ్వు దూరం ఉండు. అలాగే పచ్చి కరివేపాకు.
వట్టి కరివేపాకు అయితే అస్సలు కాదు కదమ్మా.
అలాగే నేనైతే బియ్యం కూడా కడిగి పెట్టేసినాను. కొంచెం ఎర్రగా అయితే వేసేస్తా. తర్వాత అయితే కాగేసింది. నేనైతే పప్పులో వేస్తున్నా. అలాగే ఎల్లిపాయ కారం. అయితే అన్నం పెట్టేస్తున్నా. అలాగే పప్పు, అలాగే ఎల్లిపాయ కారం. ఇదేమన్నా చిన్న డేసులు ఎక్కువైనాయి, అందుకని కొంచెం పెద్ద డేసులో పెట్టేసిన ఫ్రీగా ఉండాలని. ఇంకా ఉడక కూడా పట్టలేదు, ముందుగానే వేసేసినాను. అన్నం అయితే బాగా ఉడికేసింది. మళ్ళీ మెత్తగా అయితే బాగుండదు కొర్రన్నము. నేనైతే వంచడమే వంచేస్తున్నా. కొర్రన్నం పొడి పొడిగా ఉండాలా, చిరిగిపోతే బాగుండదు.
అన్నం అయితే చేసేసిన, వంచేసిన, మగ్గ పెట్టేస్తున్నా. ఒక 5 నిమిషాలు పెట్టి మగ్గి అన్నం అయితే మగ్గిపోయింది. బంద్ చేస్తున్నా. కొర్రన్నం ఒక క్యారేజ్ గిన్నె సగమే బియ్యము. అవి క్యారేజ్ గిన్నె నిండా కొర్ర బియ్యం, పాత కొర్ర బియ్యం అయినందుకు దండిగా అయింది అన్నం కూడా. అలాగే ఎల్లిపాయ కారం దాంట్లోకి, అలాగే పుండుకూర పప్పు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. కొర్రన్నం, పుండుకూర పప్పు, ఎల్లిపాయ కారం.
ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.